Hi అండి, నమస్తే. నేను మీ వాణిని. Welcome back to Vani's Kitchen. ఈరోజు వీడియోలో హెల్దీగా గోధుమ పిండితో పునుగుల రెసిపీని మీతో షేర్ చేయాలనుకుంటున్నానండి. అస్సలు ఆయిల్ పీల్చకుండా క్రిస్పీగా భలే టేస్టీగా ఉంటాయి. ఈ పునుగులను కూడా ప్రిపేర్ చేయడం చాలా ఈజీ. ఇంకా అస్సలు లేట్ చేయకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దారండి. ముందుగా మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక హాఫ్ కప్పు పుల్లటి పెరుగును వేసుకోవాలి. కొంచెం బేకింగ్ సోడా, ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ పెరుగు మొత్తాన్ని బాగా బీట్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు గోధుమ పిండిని వేసుకోవాలి. పావు కప్పు బియ్యం పిండిని వేసుకోవాలి. ఇలా గోధుమ పిండిలో బియ్యం పిండి వేసి కలుపుకోవడం వల్ల మనకు పునుగులు ఆయిల్ పీల్చకుండా క్రిస్పీగా వస్తాయండి. ముందు గోధుమ పిండిని బియ్యం పిండిని అంతా ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా కలిపిన తర్వాత ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ని వేసుకొని ఇలా వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఒక పది నిమిషాలు ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా పిండి మొత్తాన్ని బాగా బీట్ చేసుకుంటూ కలిపిన తర్వాత ఈ పిండిని ఒక థర్టీ మినిట్స్ అలా పక్కన పెట్టేసుకోండి. థర్టీ మినిట్స్ తర్వాత ఇందులోకి సన్నగా తరిగిన ఆనియన్స్, రుచికి సరిపడినంత ఉప్పు, ఒక స్పూన్ దాకా జీలకర్ర వేసుకోవాలి. మీరు కావాలంటే ఇందులోకి సన్నగా తరిగిన ఆనియన్స్ వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. ఈ పచ్చిమిర్చి, జీలకర్ర, ఉప్పు అంతా పిండిలో కలిసే విధంగా పిండి మొత్తాన్ని బాగా కలిపిన తర్వాత పునుగులు వేసేసుకోవడమే. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాతే మనం పునుగులు ఆయిల్లోకి వేస్తే పునుగులు చక్కగా పైకి తేలుతాయి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్కి టర్న్ చేసుకొని పునుగులు వేసేసుకోండి. పునుగులు వేసిన తర్వాత గరిటతో ఇలా ఈవెన్గా తిప్పుకుంటూ పునుగుల్ని చక్కగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ బ్యాచ్ పునుగులు వేసేటప్పుడు కూడా మళ్ళీ ఆయిల్ హీట్ అయిన తర్వాతే పునుగులు వేసుకుంటేనే చక్కగా ఫ్రై అయ్యి క్రిస్పీగా బాగుంటాయి. ఇలా చక్కగా రెండు వైపులు ఈవెన్గా ఫ్రై అయిన తర్వాత పునుగుల్ని పక్కకు తీసేసుకోవడమే. మనం పునుగులు ప్రిపేర్ చేయాలి, టేస్టీగా తినాలనుకుంటే మైదా పిండే వాడక్కర్లేదు. గోధుమ పిండితో కూడా చక్కగా హెల్దీగా టేస్టీగా పునుగులు ప్రిపేర్ చేసుకోవచ్చు. పైకి క్రిస్పీగా, లోపల స్పాంజీగా భలే టేస్టీగా ఉన్నాయండి. తప్పకుండా మీరు కూడా ఈ గోధుమ పిండి పునుగుల్ని ట్రై చేసి ఈ రెసిపీ నచ్చితే మాత్రం లైక్ చేయడం అసలు మర్చిపోకండి. మరిన్ని సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching.